హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పల్లెటూరుల్లో ఎక్కువగా నోటికి కూర ఏం తినబుద్ధి కానప్పుడు, నోరు చప్పేసినప్పుడు తినే పొడికారం రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి వరకు చూడండి. దానికోసం నేను ఒక 150 గ్రాముల వరకు ఎండుమిర్చిని అయితే తీసుకుని ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇలా ఫస్ట్ అయితే ఒక 2 నిమిషాలు డ్రైగా అయితే ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా మనం ఫ్రై చేసుకునేప్పుడు ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టి చేసుకోవాలి ఫ్రెండ్స్. మిర్చీలు అప్పుడే లోపల వరకు క్రిస్పీగా వేగి ఈ కారం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో ఈ ఎండుమిర్చి అనేది చక్కగా గుల్లగా బోలుగా రెడీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది హైలో అసలు పెట్టొద్దండి, మిర్చి మాడిపోయి అస్సలు బాగోదు కారం అయితే. ఇలా మీడియంలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మిర్చి చక్కగా వేగిపోయిన తర్వాత మనం వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నిదానంగా ఎలా ఫ్రై చేసుకున్నానో నేను ఇలాగనమాట. ఇలా మనం ఫ్రై చేస్తూ ఉంటే చక్కగా మనం తాలింపులో మిర్చి వేసినప్పుడు ఎలా అయితే బోలుగా తయారవుతాయో అలా తయారవుతాయండి. మన పొడి కారం కోసం అలాగే ఉండాలి మిర్చి అనేది. ఇదిగోండి, నా మిర్చి అయితే వేగిపోయాయి. తర్వాత నేను ఇందులోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇదే బాండీలో వేసుకున్నానండి. ఈ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదా, ఆ బాండీ వేడికి ఈ చింతపండులో ఉన్న చేమ కూడా పోతుందండి, అందుకని ఇలా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిర్చి చక్కగా చల్లారిపోయిన తర్వాత ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. తర్వాత మనం బాండీలో వేసుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండును కూడా ఈ మిర్చిలో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ కారానికి సరిపడా కళ్ళుప్పు అయితే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని ఇప్పుడు మనం మిక్సీ పట్టి తీసుకొచ్చుకోవాలండి. మిక్సీ చక్కగా ఈ మిర్చి చింతపండు కలిసేలాగా పౌడర్ అయిపోయిన తర్వాత, మరీ ఎక్కువగా పౌడర్ అయిపోవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఇందులో ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని ఇలా రెబ్బలుగా విడదీసి ఇందులో వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకుని మళ్ళీ ఇంకోసారి అయితే మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. చక్కగా ఇప్పుడు మొత్తం కలిసిపోయి నలిగిపోయేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కారం అయితే నేను వేరొక గిన్నెలో తీసుకున్నాను. ఈ కారం ఇడ్లీలోకి కానీ దోశలకు కానీ, మరి ముఖ్యంగా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కారం వేసుకుని తింటే అబ్బా నోటికి పట్టిన తుప్పు వదిలిపోవాల్సిందేనండి, అంత బాగుంటుంది. అన్నట్లు పచ్చి బాలింతలకు కూడా ఈ కారం పెడతారండి, మీకు తెలుసా? మీరు తిన్నారా ఎప్పుడైనా? ఒకవేళ మీరు తినుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే పెట్టారండి. మొదటి ముద్దలో ఈ కారం వేసి కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి తినిపించేవాళ్ళండి. ఇదిగోండి, ఈ కారం సువాసనకు నేను ఉండబట్టలేక ఇలా దోశ పిండి ఇంట్లో ఉంటే ఈ దోశ వేసుకుని దోశతో పాటు అయితే టేస్ట్ చేసేస్తున్నానండి. చూసారా, మన కారం అయితే వేడి వేడి దోశతో నేను తింటున్నాను. ఎంత బాగుందో, పుల్ల పుల్లగా కారం కారంగా. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా?